పిఠాపురంలో స్టిక్కర్ల వార్ కాకరేపుతోంది. స్థానికంగా కొంతమంది జనసేనకు చెందిన వారు తమ బైక్లు, కార్లు, ఆటోలపై మా ఎమ్మెల్యే పవన్ అంటూ రాయించుకుంటున్నారు. అటు వైసీపీ అభిమానులు మాత్రం డిప్యూటీ సీఎం వంగా గీత అంటూ స్టిక్కర్లు వేసుకుంటున్నారు. ఎన్నికల ఫలితాలకు ముందే ఇరు పార్టీల నుంచి అభిమానం పీక్కి చేరడంతో మరోసారి పిఠాపురం వార్తల్లో నిలిచిపోయినట్లయింది. ఎవరి నమ్మకంతో వాళ్ళు స్టిక్కర్లు వేసుకుని హడావిడి చేస్తున్నారు.
ప్రస్తుతం పిఠాపురంలో చూసుకున్నట్లయితే ఒక పక్కన జనసేన తరపు నుంచి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి నెంబర్ బోర్డులు ఒకటి, అదేవిధంగా మా డిప్యూటీ సీఎం వంగగీత గారు అంటే నెంబర్ బోర్డులు ఒకటి కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించి పిఠాపురం వాస్తవంగా మీకు స్పందన ఏంటి?
అదే అండి, జనసేన వాళ్ళు జనసేన పార్టీకి వేసుకుంటారండి, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటారండి. దాని విషయం మరి మనకి ఏం తెలుస్తుంది?
అంటే ప్రస్తుతం చాలా కలకలంగా రేపుతున్నాయి కదా నెంబర్ బోర్డులు, దానికి సంబంధించి మీరు
రాసుకుంటున్నారండి. ఆ పార్టీ వాళ్ళు మాది వస్తాను వాళ్ళు అనుకుంటున్నారు, ఈ పార్టీ వాళ్ళు మాది వస్తాను వీళ్ళు అంటున్నారండి.
మీ ఉద్దేశం ప్రకారం ఏ పార్టీ నెగ్గబోతుంది అనుకుంటున్నారు?
ఏమో నేను చెప్తాండి, ఓటు అంటే విషయం ఏ పార్టీ తెగ్గుతుందంటే మన చేతిలో ఉంటుందండి. యాభై నాలుగు ఊళ్ళు వేయాలా, యాభై నాలుగు ఊళ్ళు మెజార్టీ ఏ పార్టీకి వస్తే ఆ పార్టీ నెగ్గుతుంది. మా అభిప్రాయం పరంగా ఎవరి ఎవరి అభిప్రాయం పరంగా వాళ్ళు ఓటు వేసేవారండి. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటేసేవాడి మేము.
మీ ఉద్దేశం ప్రకారం ఏ పార్టీ రావచ్చు అనుకుంటున్నారు కాకి పిఠాపురం నియోజకవర్గంలో?
పిఠాపురం నియోజకవర్గంలో అయితే మరి జనసేన రావచ్చని నేను అనుకుంటున్నాను. నేను జనసేన ఓటేసానండి నేను, మరి నా అభిప్రాయం.
ప్రస్తుతం పిఠాపురంలో చాలా కీలకంగా వివాదాలు జరుగుతున్నాయి. అయితే ఆ నేపథ్యంలో చూసినట్లయితే ఒక పక్కన ప్రస్తుతం పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి నెంబర్ బోర్డు, అదేవిధంగా వైసీపీ తరపు నుంచి డిప్యూటీ సీఎం వంగగీత గారి తాలూకా అని చెప్పి నెంబర్ బోర్డు వివాదాలు చాలా కలకలం చేస్తున్నాయి. దీనికి స్థానికులుగా మీ స్పందన ఏంటి?
దీనికి ఏమీ లేదండి, వాళ్ళు కొద్దిగా కింద మీద పడుతున్నారు వాళ్ళు, అంతేగాని డిపార్ట్మెంట్ మీద అది బరువు పెట్టారు, దాని మీద కొద్దిగా తీస్తున్నారు కానండి అలాంటిది ఏమి ఇక్కడైతే ఇబ్బంది ఎవరికి ఏమీ లేదు. అది డిపార్ట్మెంట్ మీద వచ్చిందనేసి తీసుకున్నారు. ఏదో కుర్రోళ్ళు కొంతమంది తెలియక వేయించుకున్నారు, వేయించుకుని అంటే మళ్ళీ తీసేశారు డిపార్ట్మెంట్ చెప్పిన తర్వాత. ఇక్కడ అల్లరి కానీ ఇల్లర్లు కానీ అలాంటివి ఏమి జరగవండి, ఉండవండి. పిఠాపురం నియోజకవర్గం అలాంటిది ఏమి ఉండదండి.
ప్రస్తుతానికి ఏ పార్టీ నెగ్గబోతుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ పార్టీ నెగ్గుతుందండి.
జనసేన. ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారండి ఆయన?
ఆయన ఏదో చేస్తా అంటున్నాడు కదండి, ఒక ఐదు వందల కోట్లు తెచ్చి ఇక్కడ, అదే దాని గురించి మేము అందరూ కలిపి వన్ సైడ్గా చేసినట్టు చేసాం.
ఎన్నికలు అయితే ఓట్లు అయితే వేయడం జరిగింది. అదేవిధంగా రిజల్ట్ కోసం అందరూ కూడా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం చాలా కీలకంగా మారింది ఈ ఎలక్షన్లో. అయితే ఒక పక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారని చెప్పి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి నెంబర్ బోర్డులు, అదేవిధంగా వంగగీత డిప్యూటీ సీఎం అని చెప్పి నెంబర్ బోర్డులు ప్రస్తుతానికి కలకలం రేపుతున్నాయి. దీనిపై స్థానిక ప్రజానీకంగా పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఉంటున్నారు, దీనిపై మీ స్పందన?
స్పందన అంటే అండి, ఇప్పుడు మనకి జూన్ నాలుగు వరకు ఆగాలండి. అప్పుడు నెంబర్ బోర్డులు వాళ్ళ పెట్టుకోవచ్చు, డిప్యూటీ సీఎం అని నేను ఇళ్ళ పెట్టుకోవచ్చు అండి. ఇలాగలో ఇప్పుడు పెట్టి నెంబర్ బోర్డులు అన్నీ కూడా కులం పిచ్చిపై పెట్టి బోర్డులు అండి, వాళ్ళు రాజకీయంగా పెట్టి బోర్డులు కదండి. అది ఏంటంటే అండి, ఒక ఓన్లీ మా కులం అని పెట్టుకుంటే బోర్డులు తప్ప ఈ ప్రజలకు ఏదో ఉపయోగపడే బోర్డులు కదా అవి, లేదా పెద్దల రచన పెట్టి బోర్డులు కాదండి. మా స్పందన అదండి.
అదే ఇప్పుడు ఏ పార్టీ నెగ్గుతుంది అంటారు మీ ఉద్దేశం ప్రకారం?
ఏ పార్టీ గెలుతుంది అనుకుంటే అండి, ఇప్పుడు మా లెక్క ప్రకారంగా మేడం గారు వస్తారని అనుకుంటున్నామండి. అలాగే వాళ్ళ లెక్క ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు వస్తారని అనుకుంటున్నారు. కానీ ఎవరు గెలిచినా తీర్పు వచ్చే వరకు ఆగడం అందరికీ మంచిదండి. ఈ లోగలో బోర్డులు పెట్టుకుని ఒకరు ఒకరు దెబ్బలాడుకోవడం, మా బో మా పార్టీ వద్దని వాళ్ళు మా పార్టీ వద్దని వీళ్ళు అనుకోవడం, ఇది మామూలుగా మన దేశంలో ఎక్కడ లేదండి. ఇది ఓన్లీ మన పిఠాపురంలోనే ఉంది. ఇది మన లౌకిక రాజ్యం అండి. ఇది ఇది కులాలుగా ఉండే రాజ్యం మనది, కులాలుగా చూసే రాజ్యం కాదు మనది. ఇది లౌకిక రాజ్యం అండి, మన లౌకిక దేశం అండి మనది. అలా అనుకుంటే ఇలాగ ఉండాలి తప్పండి, మా కులం అనే పిచ్చి పోవాలండి. ఇది కులపరంగా రావడం కూడా కారణం కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే పిఠాపురానికి ఈ కుళ్ళు పట్టిందండి అని నేను అనుకుంటున్నానండి.
ప్రస్తుతం పిఠాపురంలో చూసినట్లయితే ఇంకా రిజల్ట్ రాకుండానే ఒక పక్క పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి జనసేన, మరో పక్కనేమో మా డిప్యూటీ సీఎం గారి తాలూకా వంగగీత గారి తాలూకా అని చెప్పి వైసీపీ తరఫున బోర్డులు తగిలించి తిరుగుతున్నారు. దానిపై మీ స్పందన?
ఏమీ లేదని కుర్రోళ్ళు అలా పెట్టుకున్నారు తప్ప డిపార్ట్మెంట్కి దీనికి సంబంధం లేదండి. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే బాగా చేస్తుందండి. ఇది వన్ సైడ్ లాగా బాగా చేస్తున్నాం, చేశారు అందరూ. ఇక్కడ నెగ్గడం అయితే ఖాయం జనసేన పవన్ కళ్యాణ్.
గీత గారు రెండు సార్లు ఇక్కడ ఒకసారి ఎమ్మెల్యే ఒకసారి ఎంపీగా నెగ్గారు కదా, ఆవిడ
ఎందుకంటే అంటే ఏమీ లేదండి, మామూలుగా కొత్త కొత్తగా కావాలని మార్పు రావాలని అదండి.
ఎంత మెజారిటీతో నెగ్గచ్చంటారు పవన్ కళ్యాణ్ గారు?
ఓ ముప్పై నలభై.
ఇప్పుడు ప్రస్తుతం పిఠాపురంలో చూసినట్లయితే ఒక పక్క పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి జనసేన వాళ్ళు, అదేవిధంగా వైసీపీ సంబంధించి డిప్యూటీ సీఎం వంగగీత గారు అని చెప్పి పొలమని వివాదాలు జరుగుతున్నాయి నెంబర్ బోర్డులు. దీనికి సంబంధించి మీ స్పందన, ఎవరు నెగ్గుతారని మీ ఉద్దేశం?
మా అయితే పవన్ కళ్యాణ్ గెలుతారు.
పవన్ కళ్యాణ్ ఎంత ఎంత మెజారిటీ నెగ్గుతారండి?
ఒక యాభై.
మీరు ఎవరికి వేసారండి ఓటు?
మేమైతే పవన్ కళ్యాణ్కి
మరి గీత గారు మహిళ కదండి, మరి మహిళగా మీరు గీత గారిని ఎందుకు వేసుకోలేదు?
ఒకసారి వేసాం, ఈసారి మటుకు పవన్ కళ్యాణ్కి వేసామండి.
పిఠాపురంలో ప్రస్తుతం చూసుకున్నైతే నెంబర్ బోర్డుల వివాదం చాలా కలకలాలు రేపుతున్నాయి. ఒక పక్కన ఇంకా రిజల్ట్ రాకుండానే ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి పవన్ కళ్యాణ్ తరపు వాళ్ళు, అదేవిధంగా డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పి వంగగీత గారి తరపున నెంబర్ బోర్డులు తీసుకుని తిరుగుతున్నారు. దీనిపై మీ స్పందన చెప్పండి అమ్మా.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనే నెంబర్ బోర్డులు పెట్టుకుని తిరుగుతున్నారండి. ఖచ్చితంగా వస్తారు పవన్ కళ్యాణ్ గారు.
మరి గీత గారికి ఆల్రెడీ ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా చేశారు కదా, మరి ఆవిడకి
చేసి చేసినా అండి మాకేం చేయలేదండి ఆవిడేమీని. ఆవిడ అసలు ఎప్పుడు మాకు కనబడలేదు, చేయలేదండి. దాని గురించి ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేదండి. ఒక్కడుకున్న వాళ్ళకి ఇళ్ల స్థలం ఇవ్వమని చెప్పారండి. దాని గురించి ఆవిడ రాకూడదని మేము పవన్ కళ్యాణ్ రావాలని ఆయనకే వేసామండి ఓటు.
నెంబర్ బోర్డులు కూడా అందుకే
అందుకనే నెంబర్ బోర్డులు కూడా అందుకే పెట్టి తిరుగుతున్నారండి. ఖచ్చితంగా ఆయన వస్తారండి. ఆయన రావాలని మేము కోరుకుంటున్నామండి.
వస్తే ఎంత మెజారిటీ నెగ్గచ్చమ్మా?
ఒక లక్ష రావచ్చండి మెజార్టీ.
పిఠాపురంలో చూసినట్లయితే ఇప్పుడు రాష్ట్రంలోనే కీలకమైన ప్రాంతంగా పిఠాపురం నియోజకవర్గం ఉంది. అయితే ఇప్పుడు ఎలక్షన్లు అయితే జరగడం జరిగింది. రిజల్ట్ రాకముందే ఇంకా అప్పుడే పిఠాపురంలో చాలా మంది స్థానికులు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి జనసేన వాళ్ళు, అదేవిధంగా వంగగీత డిప్యూటీ సీఎం వంగగీత గారు అని చెప్పి వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారు. దీనిపై మీ స్పందన?
స్పందన ఏముందని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారని నమ్మకం ఉంది కానీ ఎమ్మెల్యే గారు తాలూకా అని పెట్టుకున్నారు. మరి పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడు ఐదు కార్లు తిరిగాను, ఎమ్మెల్యే ఎమ్మెల్యే బోర్డు ఐదారు కార్లు తిరిగి, మరి అన్ని కార్లు ఉన్నాయండి. మరి ఆయనకి అన్ని కార్లు తిరగాల్సిన పనే ఉంది. ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే అని బోర్డు ఉండి కార్లు మొత్తం నాలుగు ఐదు పిఠాపురంలో తిరిగి అప్పుడు ఎవరు అడగలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నెగ్గుతారని ఏమో జనాల్లో ఉంది, ఆయన అభిమానులకు ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు తాలూకా పెట్టుకున్నారు, తప్పేం లేదు కదా సార్. బండికి కావాల్సిన స్టిక్కరింగ్ కాదు కదా, లైసెన్స్ సీపుకు కరెక్ట్గా ఉందో చూసుకోవాలి. స్టిక్కరింగ్తో పనే ఉంది, మనం వచ్చిన స్టిక్కరింగ్ చేయించుకున్న తప్పేం కాదు కదా.
ఇప్పుడు ఏ పార్టీకి మీరు నెగ్గుతా అనుకున్నారు?
కంపల్సరీ గ్లాస్ గుర్తే సార్. పవన్ యాభై వేలు పైన అండి.
ఎంత మెజారిటీతో నెగ్గచ్చు అంటారు? లో చూసినట్లయితే అమ్మ ప్రస్తుతానికి ఎలక్షన్ అయితే జరగడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గం చాలా కీలకంగా మారింది. అయితే ఒక పక్కన మన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి జనసేన వాళ్ళు చక్కెర బోర్డులు వేసి తిరుగుతున్నారు. అదేవిధంగా వైసీపీ తరపు నుంచి డిప్యూటీ సీఎం వంగగీత గారు అని చెప్పి వాళ్ళు స్టిక్కర్లు తగిలి తిరుగుతున్నారు. ఏ పార్టీ నెగ్గబోతుంది, ఆ స్టిక్కర్లో కలకలం ఏంటి అన్న దాని మీద మీ స్పందన?
ఏముందండి, ఎలాగో నెగ్గుతారు నమ్మకం, రెండోది అభిమానం. దాని గురించి అందరూ ఆ అభిమానం తెలియజేసుకుంటున్నారు. అలాగా పవన్ కళ్యాణ్
అంటే ఇరు పార్టీలు కూడా ఇప్పుడు మరి ఒక మహిళగా మీరు మరి వంగగీత గారికి ఒకసారి ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే చేశారు ఇక్కడ, మరి ఆవిడకి ఏమైనా సపోర్ట్ చేశారా లేకపోతే వేరే పార్టీ?
ఆ చేశారు, బాగానే చేశారు ఆమెనే. ఇప్పుడు అంతా కుర్రోళ్ళు మరి పవన్ కళ్యాణ్ అని కదా ఉన్నారు.
మీరు ఎవరికి వేసారమ్మా ఓటు?
అవి చెప్పలేమండి, చెప్పకూడదు కూడా.
మీకు ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు పిఠాపురం నియోజకవర్గంలో?
ఇక్కడైతే పిఠాపురం అయితే పవన్ కళ్యాణ్.
సరే, ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల ఎలక్షన్లు అయితే జరగడం జరిగింది. ఇంకా రిజల్ట్ జూన్ నాలుగున చూడబోతున్నాం. అయితే పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలో చాలా కీలకంగా మారింది. ఈ లెక్క ఈ లెక్కలో చూసుకుంటే ప్రస్తుతం వివాదాత్మకంగా జరుగుతున్న విషయం పిఠాపురంలో జరుగుతుంది. అంటే రిజల్ట్ రాకుండా ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు సీఎం అని చెప్పి మా పిఠాపురం గారు ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్పి జనసేన వాళ్ళు, అదేవిధంగా వైసీపీ తరఫు నుండి డిప్యూటీ సీఎం వంగగీత గారు అని చెప్పి వాళ్ళే నెంబర్ బోర్డులో వేసి తిరుగుతున్నారు. దానిపై మీ స్పందన నెంబర్ బోర్డులు?
ఆ నెంబర్ బోర్డులు అంటే అది పిఠాపురం పెద్ద ఏం లేవండి. అంటే మొన్న బైక్లే ఆఫ్ చేశారండి. బైక్ ఒక నూట డెబ్బై ఐదు బైకుల దాకా సీజ్ చేశారండి పోలీసు వాళ్ళు నెక్స్ట్ డే. అయితే ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి బోర్డులు ఒక ఆయన జనరల్గా అది సోషల్ మీడియాలో పెట్టాడు అతను, కాకినాడలో ఎక్కడో సమ్ ఆయన పెడితే అది ఇక్కడ వైరల్గా మారింది అది. అయితే పిఠాపురం అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా యాభై వేలు మెజారిటీతో అయితే గెలుస్తారండి. అది సీఎం అన్నది అది తర్వాత విషయం అండి. అది అదండి ఖచ్చితంగా అయితే ఈసారి సీఎం ఈ టర్మ్లో సీఎం అవుతారా లేకపోతే నెక్స్ట్ టర్మ్లో అవుతారా అన్నది అది తర్వాత విషయం అండి, సెకండరీ అండి. ఎమ్మెల్యేగా అయితే మాత్రం యాభై వేల మెజారిటీతో పక్కా గెలుస్తారండి.
అయితే ప్రస్తుతం పిఠాపురంలో అయితే ప్రశాంత వాతావరణం ఉంది. నెంబర్ బోర్డు వివాదం అయితే పెద్ద.
అది ఏం లేదు సార్, అంత ఏం లేదండి. అంత వివాదాత్మకంగా గొడవలు గట్రా ఏం జరగట్లేదండి, ఏం లేవండి, అన్నీ రూమర్స్ అండి ఇవన్నీ.